Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజైతే నేను పిల్లల లంచ్ బాక్స్ కోసమనైతే వంకాయ బిర్యానీ చేశాను. ఇదైతే చాలా టేస్టీగా వచ్చింది. సో ప్రాసెస్ చూద్దామా? అలాగే ఈ రైస్ కోసమే అయితే నేను నాలుగు కప్పుల రైస్ అయితే కడిగి పెట్టుకున్నానండి, నానబెట్టి పెట్టుకున్నాను. ఇది సోనా మైసూర్ బియ్యమే, బాస్మతి రైస్ కాదు. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ కప్ అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇంకా హాఫ్ కప్పు పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నా. ఇంకా ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను నువ్వులు, ఇంకా గసగసాలు అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకుని డ్రై రోస్ట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా వంకాయలు అయితే వాటర్లో వేసి పెట్టుకున్నా. ఇక దీంట్లోకి మూడు టమాటాలు, ఒక ఆనియన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి, పల్లీలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా పేస్ట్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు పెరిగేసి మరొకసారి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. అలాగే ఇంకో పక్క నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ మనకి ఎయిటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అలాగే స్టవ్ మీద ఇంకో బాండి పెట్టుకుని నూనె వేడైన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వంకాయలను అయితే గుత్తి వంకాయలు మాదిరిగా కట్ చేసుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే అందులో స్టఫ్ చేసేసి పెట్టుకోవాలి. మొత్తం వంకాయలన్నిటికి కూడా చూసారు కదా, ఈ విధంగా అయితే లోపలికి స్టఫ్ చేసి పెట్టుకోవాలి. వంకాయలు నీట్గా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకొని మనం స్టఫింగ్ అంతా కూడా వంకాయలన్నిటిలో ఈ విధంగా అయితే ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కనకి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా ఫిల్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే ఉన్నాయి కదా, అవి వేసి మనకి ఆయిల్లో అవి ఒక టెన్ మినిట్స్ మగ్గిపోనిస్తే మంచిగా కుక్ అయిపోతాయి వంకాయలు. వంకాయ ఫిల్ చేసుకున్న వంకాయలన్నీ కూడా ఈ విధంగా అయితే వేసుకొని మనం ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మిగిలిన పేస్ట్ ఉంది కదా, అందులో మిగిలిన పేస్ట్లోకి టమాటా కూడా పేస్ట్ చేసి వేసేసుకోవాలి. దాంట్లోనే కాస్త చికెన్ మసాలా, అది ఇది పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితే నేను కొంచెం స్పైసెస్ తక్కువ వేసిన, మనం కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. బిర్యానీ మసాలా పౌడరు వేసాను. ఇంకా దీంట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కారం కూడా, చిల్లీ పౌడర్ కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లో మనం ముందు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకొని అంతా ఒకసారి కొంచెం కలిసేటట్టు తిప్పుకొని ఇందులో కొంచెం చిన్న టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసుకొని ఇది మంచిగా కుక్ అయిపోనివ్వాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయిపోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ముందే వేయాలి కానీ నేను మర్చిపోయాను. సో ఇదిగో ఇట్లా కుక్ అయిపోయి ఆయిల్ అయితే మనకి పైకి వస్తుంది కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు అయితే మనం ఇది కుక్ చేసుకుని స్టవ్ ఆపేసుకొని ఈ ఫస్ట్ ఈ వంకాయలు అయితే మనం ఒక ప్లేట్లోకి తీసేసి పెట్టుకోవాలి. అలాగే మనము ఏ గిన్నెలో బిర్యానీ అయితే దమ్ చేస్తామో దాంట్లో అడుగున కొంచెం గ్రేవీ వేసుకోవాలి. దీంట్లో ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే మనకి రైస్లో రైస్ కొంచెం వాటరిష్గానే ఉంది. ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసాం కాబట్టి ఇంకా వాటర్ ఉంది అందులో లైట్గా. సో దాంతో అయితే రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఇలా ఒక లేయర్ అయితే ఫస్ట్ రైస్ వేసుకోవాలి. ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకుని ఈవెన్గా దీంట్లో మనం బ్రింజల్స్ అలాగే మిగిలిన పేస్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా వంకాయలన్నీ కూడా పెట్టేసుకొని మిగిలిన కొద్దిగా మిగిలిన పేస్ట్ ఉంది కదా, అది కూడా దీని మీద అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇంకో లేయర్ పెడదాం అనుకుని ఉంచినా కానీ గ్రేవీ ఇది టూ లేయర్స్కి అయితే సరిపోయింది రైస్ కాబట్టి గ్రేవీ కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా మిగిలిన రైస్ కూడా పైన లేయర్ మొత్తంలో మిగిలిన రైస్ అంతా కూడా వేసేసుకోవాలి. అది కూడా మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి రైస్ అంతా కూడా. ఇప్పుడు దీంట్లో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే దీంట్లో ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. వీటన్నిటి వలన అయితే రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వలన బిర్యానీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం మనం ఇది ఆప్షనల్, మనకి ఇంట్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఫుడ్ కలర్ అయితే కొంచెం వాటర్లో కలిపేసి ఇట్లా వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద సిమ్లో పెట్టేసి దానిపైన ఆవిరి బయటకు పోకుండా చిన్న బరువుగా ఉన్న వస్తువు ఏదైనా ఒకటి, నేనైతే రోల్ పెట్టాను. సో ఈ విధంగా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లో అది మంచిగా కుక్ అయిపోనివ్వాలి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ రైస్ చూస్తే రైస్ అయితే చాలా బాగా స్మెల్ వస్తుంది.
చూసారా, మంచిగా గుమగుమలాడే బిర్యానీ తయారైపోయింది. రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయింది. చూసారు కదండి, ఈ విధంగా రైస్ అయితే మనకు కుక్ అయిపోయింది. ఇంకా ఇది మనం లంచ్ బాక్సుల్లో అరేంజ్ చేసేసుకోవడమే. ఓకే అండి, చూసారు కదా, గుమగుమలాడే వంకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే నేను పెట్టేస్తాను, చాలా బాగుందని చెప్పారు. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.